పాయకరావుపేట పట్టుశాలి వీధిలో జానకి రామస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు ఘనంగా ప్రారంభమయ్యాయి. తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి హాజరై కమిటీ సభ్యులచే పూజ శంకుస్థాపన కార్యక్రమాలను జరిపించారు. పాయకరావుపేట పట్టుశాలి వీధిలో జానకి రామస్వామి ఆలయం పొలం పునర్నిర్మాణ పనులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తుని తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ విశిష్ట అతిథిగా హాజరయ్యారు. కమిటీ సభ్యుల చేతుల మీదుగా పూజా శంకుస్థాపన కార్యక్రమాలను జరిపించారు. వందేళ్ల కాలం నాటి ఆలయం శిథిలావస్థకు చేరుకోవడంతో ఆలయ నిర్మాణ పనులను చేపట్టారు. సచ్చిదానంద సరస్వతి స్వామీజీ చేతుల మీదుగా శాస్త్రోక్తంగా నిర్మాణ పనులను ప్రారంభించారు. రామాలయానికి జానకి రామస్వామి ఆలయంగా స్వామీజీ నామకరణం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి చిట్టిబాబు, దనిశెట్టి బాబురావు, పెద్దిరెడ్డి శ్రీను, జగత శ్రీను, కలిదిండి సత్యనారాయణ రాజు, కంబంపాటి రమణ, జానకి రామస్వామి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కార్ణవతారణాయ నామావశేషిత మహాబలి వైభవాయ నానాచరాచర విధాయక జన్మదేశ నాభీపుటాయ పురుషాయ నమః పరస్మై. సుమారు ఒక వారం రోజుల ముందు ఇక్కడ పెద్దలందరూ ఆశ్రమానికి వచ్చి ఈ రకంగా ప్రాచీనంగా ఇక్కడ ఉన్నటువంటి రామ మందిరాన్ని జీర్ణోద్ధరణ చేసి మరలా కొన్ని తరాలు బాగా మన సంస్కృతికి నిలయంగా ఉండేటట్టుగా కట్టాలని చెప్పి సంకల్పంతో వచ్చారు. సరే, చాలా చక్కటి కార్యక్రమం, తప్పగా చేద్దురని చెప్పి ఆ రోజు వారిని ఆశీర్వదించి ప్రశంసించా. అయితే ఎప్పుడు చేయాలి అన్నది వారికి ఒక అని నేనన్నా, రెండు రోజులు చాలా విశేషం. అక్షయ తదియ ఒకటి, విజయదశమి ఒకటి. ఈ రోజుల్లో చేసేటువంటిది అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. అందులో ఈసారి వచ్చినటువంటి అక్షయ తదియ చాలా గొప్పది. తిథి తదియ, వారం బుధవారం, నక్షత్రం రోహిణి, యోగం ఇవన్నీ కూడా చాలా అరుదుగా ఉంటుంది. పదిహేడేళ్ల సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ మరలా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వస్తుంది. అంతటి విశేషమైనటువంటి మహాపర్వంలో ఈరోజు మీకు ముహూర్తం ఇవ్వటం జరిగింది. మీకు ఇచ్చాక ఇదే సమయానికి మరో చోట విశేష కార్యక్రమం జరుగుతున్నది, మీరు రావాలన్నారు. మీకు మాట ఇచ్చాను కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమానికి చాలా విజయవంతంగా చేయాలని అత్యంత శ్రద్ధాభక్తులతో ప్రతి ఒక్కరూ కూడా వారి వారి శక్త్యాంశం ఈ యొక్క ఆలయానికి అన్ని విధములుగా ధనరూపేణ, వాగ్రూపేణ, శారీరక శ్రమ రూపేణ ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ రామాలయం చక్కగా ఇంకొక చిన్న సూచన చేద్దామని అనిపించి చేస్తున్నాను. సాధారణంగా ఇప్పటి వరకు ఒక చిత్రపటంగా ఉండేది. చిత్రపటంగా ఉన్నటువంటిది ఏదో భక్త్యా ప్రతి ఒక్కరూ కూడా ఏదో వచ్చి ఏదో సేవ చేస్తారు కాబట్టి అవకాశం ఉన్నట్లయితే చిరస్థాయిగా పాలరాతి విగ్రహాలు పెట్టగలిగితే అది అన్ని విధాలా కూడా చిత్రపటం పెడితే ఎంతో, పాలరాయి పెట్టినా అంతే. కానీ పాలరాయి పెడితే తరతరాలు అది కాస్తుంది కాబట్టి అది పెట్టేటట్టుగా యోచించి సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా సూచిస్తూ ఇక్కడ రామాలయానికి ఒక చక్కటి నామాన్ని సూచించమని కూడా కోరారు. ఇప్పుడు అక్కడున్న రామాలయం పేరేంటో? సీతారామస్వామి. ఇది జానకి రామస్వామి ఆలయం అని, సీతమ్మ వారే జానకి కాబట్టి, జనకుని కుమార్తె కాబట్టి జానకి రామస్వామి ఆలయంతో ఈ నామం వ్యవహరింపజేస్తున్నారు. కానీ చాలా సంతోషం. ఆ పటం, చిత్రపటం ఉన్న స్థానంలో చక్కగా పాలరాతిది పెట్టుకుంటే పెద్ద విగ్రహాలు అక్కర్లే, చిన్నది పెట్టుకున్నా చాలు, సుందరంగా ఉంటుంది. జానకిరామ కానీ సుందరరామ కానీ ఏదో ఒకటి మనకి అను అనువైనంత చాలా భక్తి సమాజంలో భక్తి.
జై శ్రీరామ్. పట్టుసాల వీధిలో మన రా- అందరికీ నమస్కారం అండి. పట్టుసాల వీధిలో ఉన్న మన రామాలయం శిథిలావస్థకు వచ్చింది కాబట్టి నూతనంగా ప్రారంభించడానికి ఈ రోజు ముహూర్తం నిర్ణయించినారు. దీనికి పెద్దలందరూ సహకరించారు. ఆ తపోవనం గురువు గారు గురూజీ గారు కూడా వచ్చి ఆశీర్వాదం చేసి పూజ చేసి వెళ్ళారు. దయించి అందరూ ఈ రామాలయం తొందరగా నిర్మాణం పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాం. మీరు కూడా తలో చేసి నిర్మాణం పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.